అందరూ బాగున్నారండి? ఈరోజు నేను పెసరపప్పుతో ఆకుకూర వేసి అయితే పప్పు చేశానండి. ఎండుమిరపకాయలు చూడండి, ఇలా వేసుకొని చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇది మన స్థలంలో చల్లాం కదా పెరుగు తోటకూర అండి. నేనైతే 2 రోజులకు ఒకసారి అయితే ఆకుకూర వండాల్సి వస్తుందండి. ఎందుకంటే అంత బాగా వస్తుంది, ఆకు బాగా ఎదుగుతుందండి. చూసారా ఎంత తాజాగా ఉందో. నేనైతే కొన్ని ఆకులైతే తుంపుకుంటున్నా కాసిని, అంటే ఒక గుప్పెడు అలా తుంపేసుకుంటున్నానండి. ఇక్కడ ఇట్లా ఒక లైన్గా అయితే తుంపేసుకుంటే ఇంకా వండుకోవటానికి బాగుంటుంది. మళ్ళీ వెనక చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదండి, అవి లైన్గా సమానంగా వస్తాయండి. ఇప్పుడైతే తుంపుకున్న ఆకుకూర బకెట్లో నీళ్ళు పెట్టుకొని శుభ్రంగా అయితే కడుగుతున్నాను నేను. ఆకుకూర ఆరోగ్యానికి మంచిదే కదండి. పెసరపప్పు కూడా ఎండాకాలం ఖచ్చితంగా వండుకొని మనం తింటే పొట్టు పెసరపప్పు మనకి బాగా చలవ చేస్తుందండి. ఎందుకంటే పీచు పదార్థం ఉంటుంది కదా. ఇప్పుడు తోటకూర కడిగాను కదండి. తర్వాత టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ కూడా ముక్కల్లాగా కట్ చేసుకుంటున్నాను నేను ఇలా. అంతకుముందు అయితే పెసలు అలా నానబెట్టేసుకొని వండుకొని తినేవాళ్ళండి పెద్దవాళ్ళు. ఇప్పుడైతే కొంతమందికి తెలియని కూడా తెలియదు అలా తింటే మంచిదని చెప్పి. ఈ ముక్కలు అయితే కట్ చేస్తున్నానండి. ఇప్పుడు వాటికి తొడిమైతే తీసేస్తున్నా. ఆకుకూర ఈ మొత్తం రెడీగా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక గ్లాస్ అయితే పొట్టు పెసరపప్పు అయితే కడిగి పెట్టుకుంటున్నానండి. ఈ పెసరపప్పు తొందరగానే ఉడుకుతాయండి. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టి మూత పెట్టి ఉడికించుకుంటున్నా. ఉడికిన పప్పులో తోటకూర అయితే పెట్టేస్తున్నానండి. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, టమాటాలు వేసాను కదా, మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు కొంచెం గెంటితో లోపలికి నొక్కుతున్నానండి. ఇప్పుడు ఉప్పు, చింతపండు, ఎల్లిపాయలు 4, పసుపు అయితే వేసి కొంచెం కలిపి లోపలికి మూత అయితే పెట్టేస్తాను నేను. ఇప్పుడు ఉడికింది కదా, చూసారుగా, గుజ్జులాగా వచ్చింది కదా. ఇప్పుడు నేను కారం వేస్తున్నానండి. ఇలా నీరైతే ఇనికిపోయింది కదా, అదైతే మనం ఇంకా పప్పుతో గుత్తితో మెదిపేసుకోవటమే. చూడండి, నేను ఇలా అయితే కలుపుకుంటున్నా పప్పు గుత్తితో. చాలా చూడండి ఎలా ఉడికిందో, లక్కలాగా అయితే మెత్తగా ఉడికింది. ఇప్పుడు వేడి నీళ్ళలో ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసాను. నేను కొన్ని ఉల్లిపాయలే ఉంచానండి తాలింపుకి. కొంచెం కరివేపాకు వేసి అయితే వేయించుతున్నాను నేను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పప్పు అయితే తాలింపు వేసానండి గిన్నెలో. అది చూపించలేదు నేను. ఒక్కసారి చేసుకోండి ఇలా పప్పు, చాలా రుచిగా ఉంటుందండి, సలవ చేస్తుంది కూడా.